ప్రైజ్ అలాట్ ప్రభా నేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు ఈసారి ఏడు ఎనిమిది తొమ్మిది మే నెలలో జరగబోయే ఏసయ్య ప్రేమ ఉజ్జీవ సభలకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను ప్రియులారా మీరు గమనించండి ఇంతకుముందు మనకు కొంచెం ప్రాబ్లం ఉండే పార్కింగ్ కోసం దేవుని మహాకృపను బట్టి ఇదిగో మన కొరికి దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన అద్భుతమైన ఫంక్షన్ హాల్ ఓఆర్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ ప్రియులారా మీ కొరకు చాలా స్థలం ఉంది కార్ల కొరకి టూ వీలర్స్ కొరకి ఆటోల కొరకి ట్రక్స్ కొరకి లారీలో వస్తారా ఎలా వస్తారో వి వెల్కమ్ యూ యేసుక్రీస్తున్నామని మీకు ఆహ్వానం పలుకుతున్నాం రండి ప్రియులారా ఏడు ఎనిమిది తొమ్మిది దేవుని గొప్ప కార్యాలను మన జీవితంలో చూడబోతున్నాం దేవుడు ఈ స్థలాన్ని ఇచ్చాడు ఇప్పుడు మీరే రావాలి ఇంకా మీరు ఆకొకరికి ఎదురు చూస్తున్నాము అంతేకాదు దైవజన్లు శాలేం రాజు గారితో పాటు నేను కూడా వాక్యం ప్రకటించబోతూ ఉన్నాను నమ్ముతున్నాను దేవుని శూర కార్యాలను అద్భుత కార్యాలను జీవపు కార్యాలను స్వస్థతలను విడుదలలను ప్రభు చేయబోతూ ఉన్నాడు రండి ఏడు ఎనిమిది తొమ్మిది మిస్ కాకండి దేవుని ఆశీస్సులు పొందండి ప్లస్ యు మీకు స్థలం చూపిస్తారు ఒకసారి స్థలం చూడండి పెద్ద స్థలం ఇవ్వబడింది మీ కొరకు కెన్ వాచ్ మీకు చంద్రాన్ గుట్ట నుండి కొంచెం శంషాబాద్కు వెళ్తున్న రూట్లో వచ్చినట్టయితే మీకు పెద్ద స్థలం గమనించవచ్చు వెరీ పెద్ద స్థలం ఉందండి కార్లు వాహనాలు ఏవైనా రావచ్చు మీరు ఇటువైపు కూడా ఉంది మీరు చూసినట్టయితే ఇటువైపు కూడా చూడవచ్చు చాలా పెద్ద స్థలం లోపల వేల మంది కూర్చోవచ్చు అండి దేవుడి స్థలాన్ని ఇచ్చాడు ఇప్పుడు మీరు ప్రభు నామయమ కొరకు మీరు రండి దేవుడు మిమ్మల్ని గాక ఏడు ఎనిమిది తొమ్మిదిన ప్రభు సాయం చేస్తాడు మనం కలుసుకుందాం గా బ్లెస్ యూ ఆల్